చందన్ 3 సంవత్సరాల క్రితం ఆరోగ్య బీమా కొనుగోలు చేశాడు. అతను ఈ ఆరోగ్య బీమాను సమీక్షించకుండానే మళ్లీ రెన్యువల్ చేసుకోవడానికి రెడీ అయిపోయాడు. చందన్ లాగా మీరు కూడా మీ ఆరోగ్య బీమాను ఈ విధంగా రెన్యువల్ చేయాలనుకుంటే మీరు పెద్ద తప్పు చేస్తున్నారని అర్థం. అదేంటి అలా అంటున్నారంటారా? ఆరోగ్యం అత్యవసర సమయంలో మీరు చేసే ఈ చిన్న అజాగ్రత్త వల్ల మీకు ఖర్చు భారీగా పెరుగుతుంది. ఆరోగ్య బీమా పాలసీని యాక్టివ్గా ఉంచడానికి మీరు టైం ప్రకారం ప్రీమియం చెల్లించాలి. మీరు పాలసీని పునరుద్ధరించినప్పుడు అది ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తుందో చెక్ చేయాలి. ఎందుకంటే ఏటా మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ అవసరాలు మారచ్చు. కాబట్టి ఆరోగ్య బీమా పాలసీని రెన్యువల్ చేసేటప్పుడు దానిని పూర్తిగా సమీక్షించుకోవాలి. ఇంతకీ దానిని ఎలా రివ్యూ చేయాలి, దానికోసం ఏం చేయాలి అన్నది ఒకసారి చూద్దాం. నలుగురు కుటుంబ సభ్యులకు 5 లక్షల కవరేజ్ కోసం చందన్ తీసుకున్న పాలసీ ప్రీమియం 20,000 రూపాయలు. ఈ పాలసీని రెన్యువల్ చేయించే ముందు చందన్ మార్కెట్లో ఉన్న ఇతర ఆరోగ్య బీమా కంపెనీల ప్లాన్లను కూడా చెక్ చేయాలి. ఏదైనా ఇతర కంపెనీ అదే ప్రీమియంతో మరిన్ని సౌకర్యాలను అందిస్తుంటే అతను తన పాలసీని పోర్ట్ చేయొచ్చు. భారతదేశంలో ఆరోగ్య సంరక్షణకు సంబంధించి సాధారణ ద్రవ్యోల్బణంతో పోలిస్తే రెట్టింపు కంటే ఎక్కువ, అంటే 14% పెరుగుతోంది. మీరు 5 ఏళ్ల క్రితం 5 లక్షల బీమా కవరేజ్ని తీసుకున్నట్లయితే ద్రవ్యోల్బణం ప్రకారం ఈ కవరేజ్ని ఇప్పుడు 10 లక్షలకు పెంచుకోవాలి. మారుతున్న ఆహారపు అలవాట్లు, జీవనశైలి వల్ల కొత్త రోగాలు వస్తున్నాయి. అనేక వ్యాధులు చికిత్సా విధానంలో కూడా అభివృద్ధి చెందుతోంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో చందన్ ప్లాన్లో ఏ ఏ జబ్బులు కవర్ అవుతాయో చూడాలి. బీమా కంపెనీలు తమ పాలసీలలో వివిధ వ్యాధులని కవర్ చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని కంపెనీలు లేజర్ శస్త్రచికిత్సను కవర్ చేస్తూ ఉంటాయి, కొన్ని చేయవు. కంపెనీలు కొత్త పాలసీని స్టార్ట్ చేస్తున్నప్పుడు వారు దానికి కొత్త ఫీచర్స్ని యాడ్ ఆన్ చేస్తుంటారు. రెన్యువల్ చేసేటప్పుడు ఈ అంశాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. మీరు ఆసుపత్రిలో చికిత్స పొందినప్పుడు దానిలో అనేక రకాల ఖర్చులు ఉంటాయి. వీటిలో doctor fees, room rent, medical prescription లాంటివి. శస్త్రచికిత్స లాంటి అనేక సందర్భాల్లో కొన్ని కంపెనీలు క్యాపింగ్ అంటే ఖర్చులపై పరిమితిని సెట్ చేస్తాయి. అయితే కొన్ని పాలసీలు మొత్తం ఖర్చుని కవర్ చేస్తాయి. అటువంటి పరిస్థితిలో చందన్ తన పాలసీలో ఏ ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయో ఏవి లేవో కూడా చెక్ చేసుకోవాలి. ఉద్యోగాలు మారే ట్రెండ్ ఇప్పుడు చాలా బాగా ఎక్కువైపోయింది. అటువంటి సిచ్యువేషన్లో మీరు ఇప్పుడుంటున్న చోటకు అనుగుణంగా మీ ఆరోగ్య పాలసీ నెట్వర్క్లో మీకు సమీపంలో ఏ ఏ హాస్పిటల్స్ ఉన్నాయో చూడాలి. ఆ లిస్ట్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక వ్యక్తిగత ఆర్థిక నిపుణుడు జితేంద్ర సోలంకి మాట్లాడుతూ, కాలక్రమేణా మీరు చేసిన ఇన్సూరెన్స్ మొత్తాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. మీరు కొనుగోలు చేసిన పాలసీ మీ అవసరాలకు అనుగుణంగా ఉందో లేదో దానిని రెన్యువల్ చేసే ముందు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఆరోగ్య బీమాలో ఇప్పుడు కొత్త ఫీచర్లు వస్తున్నాయి. చాలా కంపెనీలు రెస్టోరేషన్ ఆప్షన్ని కూడా ఇస్తున్నాయి.
అన్ని ఆరోగ్య బీమా కంపెనీలు ప్రాథమిక పాలసీపై అనేక రకాల రైడర్లు ఇస్తున్నాయి. కొన్ని కంపెనీలు తమ ప్రాథమిక పాలసీలో రైడర్ లాంటి సౌకర్యాలను కూడా ఇస్తున్నాయి. మీ పాలసీలో కూడా మీకు ఏవైనా రైడర్లు అవసరమా అన్న దాని గురించి మీరు సీరియస్గా ఆలోచించాలి. అందుకే చందన్ చేసిన తప్పును మీరు ఎప్పుడు చేయకండి. మీరు మీ ప్రీమియం కంటే ఎక్కువగా ఇతర పాలసీలలో మరిన్ని ఫీచర్స్ని పొందుతున్నట్టయితే మీ బీమా కంపెనీతో మాట్లాడండి. ఒకవేళ మీ బీమా కంపెనీ సౌకర్యాలతో మీరు సంతృప్తిగా లేకపోతే పాలసీని మరొక కంపెనీకి పోర్ట్ చేసుకోవచ్చు.